అందులో సిల్వర్ కలర్లో మెరిసే మెటల్ ఆకారంలో ఉన్న బ్లాక్ కలర్ స్నీపర్ రైఫిల్ ఉంది. రైఫిల్ అండ్ దానికి సంబంధించిన బుల్లెట్స్తో ఆ స్టీల్ బాక్స్ చాలా వెయిట్ ఉంటుంది. కానీ దాన్ని SHIVA చాలా నార్మల్గా తన సింగిల్ హ్యాండ్తో పైకి లేపాడు. అది చూసి అభి షాక్ అయ్యాడు. SHIVA, 12 మిల్లీమీటర్స్ ఉన్న ప్రత్యేకమైన బుల్లెట్ మాత్రమే ఉంది. నేను ఓవర్సీస్ మార్కెట్ నుంచి ఓ బంచ్ బుల్లెట్స్ తెప్పిస్తాను అని అన్నాడు అభి. అవి అవసరం లేదు, ఒక్క బుల్లెట్ సరిపోతుంది అని కూల్గా అన్నాడు SHIVA. అతని కళ్ళు ప్రతీకారంతో రగిలిపోవటం గమనించాడు అభి. రైఫిల్ని బాక్స్లో ఉంచేసి బాక్స్ మూసేసి అభి వైపు తిరిగి, నేను 3 డేస్లో మళ్ళీ వస్తాను. వచ్చేసరికి నేను చెప్పిన పని చేయబయ్యా, నన్ను డిసప్పాయింట్ చేయకు అని సీరియస్గా అన్నాడు SHIVA. ఓకే SHIVA అని మెల్లగా నవ్వాడు అభి. SHIVA టార్గెట్ ఏంటో అతనికి తెలియదు, కానీ అతను మెహ్రా ఫ్యామిలీపై అటాక్ చేస్తున్నాడని మాత్రం అర్థమైంది. పురుషోత్తం ఫ్యామిలీని రాత్రికి రాత్రి క్లియర్ చేశాక మెహ్రా ఫ్యామిలీ నెంబర్ 1 పొజిషన్కి వెళ్ళింది. అభి కొన్ని వేల కోట్లకు అధిపతి అయినా ఏ రోజు మెహ్రా ఫ్యామిలీని టచ్ చేయాలని ఆలోచన చేయలేదు. Over night Mehra family foundations అన్నీ డెస్ట్రాయ్ అయిపోతాయి అని అనుకుని సిగరెట్ వెలిగించి బయటకొచ్చాడు SHIVA. అతను వెళ్ళగానే అభి డోర్ క్లోజ్ చేసి బయటకొచ్చాడు. అభినవ్ కంపెనీ నుంచి స్టార్ట్ అయిన SHIVA టాక్సీ మాట్లాడుకొని సెంట్రల్ హాస్పిటల్కి వెళ్ళాడు. బాంబేలోని the best హాస్పిటల్స్లో అదొకటి. SHIVA తాతయ్యను కలిసి దాదాపు 10 ఇయర్స్ అయింది. ఇప్పుడు ఈ ప్రపంచంలో తనకి మిగిలి ఉన్న ఏకైక బ్లడ్ రిలేషన్ అతని తాత మాత్రమే. అరగంట తర్వాత టాక్సీ సెంట్రల్ హాస్పిటల్ ముందు ఆగింది. SHIVA లోపలికెళ్తుంటే సెక్యూరిటీ గార్డ్ ఆపేశాడు. సార్, ఇది మిలిటరీ ఏరియా, బయట వ్యక్తులకెవరికీ ఎంట్రీ లేదు అని గంభీరమైన టోన్తో అన్నాడు అతను. SHIVA కూల్గా నవ్వుతూ తన పాకెట్లో ఉన్న ఓ పేపర్ తీసి అతనికి చూపించాడు. అది చూశాక అతను SHIVAకి లోపలికి దారి వదలటమే కాదు, అతనికి సెల్యూట్ చేస్తాడు. SHIVA హుందాగా లోపలికి వెళ్ళిపోయాడు. సరిగ్గా అదే సమయంలో హైదరాబాద్లోని బృందావనం విల్లాస్లో SHIVA విల్లా ముందుకు కార్గో ట్రక్స్ వచ్చాయి. ఇంటీరియర్ డిజైన్ ఎంప్లాయీస్ ఫర్నిచర్ని ఇంపోర్ట్ చేస్తున్నారు. ఇంట్లో ఉన్న వస్తువులన్నీ చాలా ఓల్డ్ మోడల్, ఇలాంటివి ఇప్పుడు ఎవరుంచుతున్నారు? ఫ్యూచర్లో తమ గెస్ట్లని డిన్నర్కి ఇన్వైట్ చేస్తున్నారు, వాళ్ళ ముందు ఇవి చాలా అవమానంగా ఉంటాయి అని చెప్పి రోజ్ వుడ్, గంధం వంటి వాటితో తయారు చేసిన ఫర్నిచర్ని తీసేయమని ఇంటీరియర్ డెకరేషన్స్ వాళ్ళకి చెప్తుంది రేణుకాదేవి.
అవి ఎంతో కష్టపడి SHIVA సార్ ఏర్పాటు చేశారు. ఆయనొచ్చే వరకు వెయిట్ చేయండి అని అన్నాడు సెల్వా. SHIVA తనని హౌస్ కీపర్ జాబ్ మాత్రమే చేయాలని చెప్పాడు. కాని రేణుక తెలివి తక్కువతనానికి సెల్వా మాట్లాడకుండా ఉండలేకపోయాడు. ఎందుకంటే ఖరీదైన ఫర్నిచర్ని బయటపడేసి నార్మల్గా ఉన్న ఫ్యాన్సీ ఫర్నిచర్తో ఇంటిని నింపేసిన రేణుకని చూస్తుంటే అతనికి చిరాగ్గా ఉంది. ఇది నా ఇల్లు, నా ఇష్టం వచ్చినట్లు చేసుకుంటాను, మధ్యలో నీకేంటి ప్రాబ్లం? పనివాడివి పనివాడిలా ఉండు అని కోపంగా అరిచిన రేణుకాదేవి, ఆ SHIVA నీకు ఎంత శాలరీ ఇచ్చాడేంటి? అతను లేకున్నా అతను జపం చేస్తున్నావు. అయినా నువ్వేంటి నన్ను రేణుక గారు అని పిలుస్తున్నావు? నన్ను మేడం గారు అని పిలవాలి అని గర్వంగా అంటూ, అతనంటే ఓ పల్లెటూరు బైతు, అందుకే పాత సామాన్లన్నీ ఇష్టపడ్డాడు. మేము రిచ్ పీపుల్స్, మా టేస్ట్ ఇలానే ఉంటుంది అని సెల్వనిక మాట్లాడకుండా చేసి, అవన్నీ బయటపడేయండి, నేను తెప్పించిన స్టైల్ ఫర్నిచర్ ఇక్కడ సర్దండి అని వర్కర్స్తో చెప్పి, ఇవి చూసావా, ఇది 1 lakh పెట్టి తీసుకున్నాను. SHIVA నిజంగా పిసినారి, సురభి వల్లే అతను ఇలాంటి పెద్ద విల్లాలో ఉండగలిగాడు. అదిగో అవన్నీ తక్కువ డబ్బుకొస్తే కొన్నాడు అని హేళనగా మాట్లాడింది. చూడండి రేణుకాదేవి గారు అని అనబోయి, సారీ రేణుకా మేడం, శివబాబు చాలా ఎక్కువ డబ్బులు పోసి ఇవన్నీ కొన్నాడు. వీటిని ఇలా బయటకు విసిరేయటం మంచిది కాదు అని రేణుకకి నచ్చచెప్పపోయాడు సెల్వా. షటాప్! నువ్వేమనుకుంటున్నావు? అన్ని డబ్బులు పోసుకునే స్తోమత అతనికుందా? మహా అయితే కొన్ని వేలు అయ్యుంటాయి, ఇంకా ఎక్కువగా మాట్లాడుకు అని చిరాకుగా అరిచింది రేణుకాదేవి. ఇంట్లోకి తరలించిన మిడిల్ లెవెల్ క్వాలిటీ లేని ఫర్నిచర్ చూస్తే సెల్వకి బాధగా అనిపించింది. ఈవిడ ఇవన్నీ కొనటానికి యూజ్ చేసిన అమౌంట్ SHIVA కొన్న ఒక్క కుర్చీకి సరిపోవు. అండ్ SHIVA ఆ ఫర్నిచర్ని చాలా అపురూపంగా ఫీల్ అయ్యాడు. రేణుకాదేవి SHIVA ఏర్పాటు చేసిన ఫర్నిచర్ అంతటినీ బయటకు పడేస్తుంటే ఎంత చెప్పినా ఆమెకు అర్థం కాదు అని సైలెంట్గా ఉండిపోయాడు సెల్వా. 2 ఫ్లోర్స్ అయ్యాక, ఓకే వెళ్ళి థర్డ్ ఫ్లోర్లోని ఫర్నిచర్ అంతా తీసేసి ఈ కొత్త ఫర్నిచర్ పెట్టండి అని ఇంటీరియల్ ఎంప్లాయీస్కి చెప్పింది రేణుకాదేవి. మేడం ఆపండి, ఆ 3వ అంతస్తు శివబాబు స్పెషల్ ఏరియా, అదెవరూ టచ్ చేయకూడదని ఆయన క్లోజ్ చేశారు అని అన్నాడు సెల్వా. ఏంటి, ఆ ఏరియాలో ఉండటానికి అతనికెంత ధైర్యం? ఈ ఇల్లు షికా కంపెనీ నా కూతురు కోసం ఇచ్చింది.
అసలిక్కడ శివని ఉండనీయటమే అతనికి పెద్ద గిఫ్ట్. అలాంటిది అతను పూర్తిగా ఆక్యుపై చేయటమేంటి అని ఈసడింపుగా అన్నది రేణుకాదేవి. అప్పుడే అక్కడికొచ్చిన శ్రవణ్, రేణుకా, నా బ్రదర్స్ని వాళ్ళ పిల్లల్ని మిగిలిన అందర్నీ ఇక్కడ ఉండటానికి ఇన్వైట్ చేద్దాం. ఈ విల్లాలో ఎంతమందైనా ఉండొచ్చు. అండ్ ఒక పోర్షన్ని ఎవరికైనా రెంట్కిస్తే మనకి కాస్త డబ్బులు వెసులుబాటుగా ఉంటాయి అని వెర్రిగా అన్నాడు. నో వే, SHIVA సార్ బయట వ్యక్తుల్ని ఎవ్వర్నీ లోపలికి రానివ్వొద్దని గట్టిగా చెప్పారు అని అన్నాడు సెల్వా. ఏంటి SHIVA చెప్పాడు, శివకి నచ్చదు, SHIVA ఊరుకోడు అంటూ ఇలా SHIVA సోది చెప్తున్నావు? చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు. అన్ని SHIVA వచ్చాక చేయటానికి నా కూతురు మేము ఏమీ అతని మీద ఆధారపడటం లేదు. అతనే తినడానికి నా కూతురుపై ఆధారపడుతున్నాడు. ఇలాంటి విల్లాలో ఉండటానికి అతనికి అస్సలు అర్హత లేదు అని పొగరుగా అన్నది రేణుకాదేవి. ఆమె మాటలకు సెల్వకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అన్నీ అన్నా రేణుకాదేవికి కోపం తగ్గలేదు. అసలైనా అతను థర్డ్ ఫ్లోర్లో ఉండటమేంటి? కింద మూలకి ఏదైనా ఒక రూంలో ఉండాలి అని కోపంతో అంటున్న రేణుకాదేవి దగ్గరకొచ్చిన శ్రవణ్, రేణుక, మా అన్నయ్యని తమ్ముణ్ణి వాళ్ళ పిల్లల్ని తీసుకుని ఇక్కడికి రమ్మని చెప్తాను. మన స్టేటస్ కూడా వాళ్ళు చూసినట్లుంటుంది అని అన్నాడు. అవును, అలాగే పిలవండి, మన స్టేటస్ చూపిద్దాం అని ఆనందంగా అన్న రేణుక మనసులో మాత్రం ఇక శివని ఎట్టి పరిస్థితుల్లో ఈ ఇంటికి రానివ్వకూడదు అని అనుకుంది. SHIVA చెప్పిన పని చేయటం అభి వల్ల అవుతుందా? రేణుక మరీ ఎక్కువ చేస్తుంది. మరి SHIVA వచ్చే వరకు ఆమె ముందరి కాళ్ళకి బంధం వేసేదెవరు? SHIVA లాక్ చేసుకుని వెళ్లిన థర్డ్ ఫ్లోర్లో ఏముంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.